தனியார் நான்கு சக்கர வாகனங்கள் அனுமதி இல்லை.
Good morning friends. ఈరోజు మనం ఈరోజు కుమారధారను వసుధార వెళ్తున్నాం.
அதேபோல் இருதய தொடர்பான பிரச்சனை உள்ளவர்கள், இரத்த கொதிப்பு மற்றும் வயிற்றுப்போக்கு குமாரதாரா பசுதாரா தீர்த்தத்திற்கு வர அனுமதிக்கப்பட மாட்டார்கள்.
ఈరోజు ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ సెకండ్ అనమాట. సో ఈరోజు వెళ్ళి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేసాము. ఈరోజు లేట్గా అయింది దర్శనం టికెట్లు తీసుకొని.
ஓம் நமோ வெங்கடேசாய.
ఓం నమో వెంకటేశాయ.
సేమ్ లాస్ట్ టైం ఎలా వచ్చామో సేమ్ అదే వచ్చాము అనమాట.
భక్తులకు విజ్ఞప్తి, ఈరోజు కుమారధార పసుపుధార తీర్థమునకు వె.
ఇది ఇయర్లీ వన్స్ మాత్రమే ఓపెన్ చేస్తారు.
సో మనం ఇదే దారిలోనే తుంబురు తీర్థము, రామకృష్ణ తీర్థము, క్షీర తీర్థం కూడా వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుంచి మన జర్నీ స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు మీకు, ఫుడ్ అండ్ వాటర్. సో మీకు వీలైనంటే ఇక్కడ ఫుడ్ ఇక్కడ తీసుకుని ఇంకా మా అంటే మధ్యలో కూడా మీకు ఫుడ్ అనేది ఉంటుంది అక్కడ. సో మీకు ఫుడ్ అవసరమైతే ఇక్కడ ఫుడ్ ప్యాకెట్స్ ఇస్తారు, వాళ్ళ దగ్గర తీసుకోండి. ఇక్కడ నుంచి మన జర్నీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి దాదాపుగా మీకు ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది, ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. బై వాక్ వెళ్ళాలి మనము. సో మీరు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే చాలా మంచిది అనమాట, ఎందుకంటే క్రౌడ్ తక్కువగా ఉంటుంది కాబట్టి త్వరగా వెళ్ళి అండ్ అక్కడ ఉన్నటువంటి ప్లేసెస్ బాగా ఎక్స్ప్లోర్ చేసి రావచ్చు అనమాట. సో ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో ఒకరోజు ముందుగానే తిరుపతి ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మన జర్నీ స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి. సో మీకోసం ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను దీన్ని టైం లైన్లో తీసాను. Please enjoy.
ఆ ఆ ఆ కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న ఆ కొండలలో నెలకొన్న ఆ కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. అదివో అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు.
నారాయణ నారాయణ నారాయణ.
అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదే చూడుడు అదే మృక్కుడు ఆనందమయము, అదే చూడుడదే మృక్కుడ ఆనందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
ఆపద మొక్కులవాడా, అనాథ రక్షక గోవిందా.
కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది, భావింప సకల సంపద రూపమదివో. అదివో అదివో.
సో ఇక్కడ నుంచి కాస్త దూరంలో వెళ్ళిన తర్వాత మనం అక్కడ వంట కూడా చేసుకోవచ్చు అనమాట. ఎవరన్నా వంట చేసుకుందాం అంటే ఇక్కడ తిని స్టే చేసి వెళ్ళొచ్చు. అలాగే కొంచెం ముందుకు వెళ్తే అక్కడ అమ్మవారి చిన్న మూర్తి ఉంది, అంటే విగ్రహం ఉంది. అక్కడ అందరూ పూజ చేసి నమస్కరించుకుని మళ్ళీ వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తారు.
శ్రీహరివాసము శ్రీహరివాసము. అదివో.
సో ఇక్కడ నుంచి మనం దర్శనం చేసుకున్న తర్వాత దాదాపు ఇక్కడ నుంచి ఒక వన్ టు టూ కిలోమీటర్స్ ఉంటుంది మనం ఇంకా కిందకి వెళ్ళడానికి. సో ఇక్కడ నుంచి నిదానంగా వెళ్దాము. సో ఇక్కడ ఏంటంటే నిదానంగా వెళ్ళాలి. సో ప్రిఫర్ చేయడం అంటే చెప్పులు కానీ షూస్ కానీ ప్రిఫర్ చేయండి, లేదా ఉండే ఉత్త కాళ్ళతో వచ్చినా పర్లేదు, ఏమి షూస్ చెప్పులు లేకపోకుండా, బట్ నిదానంగా వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ వాటర్ తక్కువ ఉన్న స్లిప్పరీ అవుతాయి కాబట్టి నిదానంగా చూసి వెళ్ళాలన్నమాట. సో ఈ వాటర్ అనేవి వాళ్ళు వాడుకోవడం అంటే వంట చేయడానికి ఉపయోగిస్తారు. సో ఎవరు దయచేసి దాన్ని కలుషితం చేయొద్దండి. సో ఇలా ఎవ్రీ ఇది ఒక ఇయరే కాదు, నెక్స్ట్ ఇయర్ కూడా జరుగుతుంది అనమాట. సంవత్సరాన్ని ఒకసారి మాత్రమే ఇది పౌర్ణమి రోజు ఓపెన్ చేస్తారు ఈ దారి అనేది. సో నెక్స్ట్ ఇయర్ వరకు ఇది ఓపెన్ చేయరు. సో ఇది ఒక అద్భుత అవకాశం అందరికీ ఈ tirumala కొండల్లో మనము మనము లైక్ మన యాత్ర సాగించడానికి. సో మీలో ఎంతమంది ఈ కుమార తీర్థాన్ని దర్శించారో కింద కామెంట్లో తెలియచేయండి.
ఆ ఆ కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న ఆ కొండలలో నెలకొన్న ఆ కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
సో ఇక్కడి నుంచి మన అసలైన జర్నీ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ కింద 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 కాస్త వెళ్ళాలి. ఇక్కడ నుంచి దాదాపు ఒక వన్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే పోయిన వాళ్ళు రిటర్న్ రావాలి, ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు కిందికి వెళ్ళాలి కాబట్టి. సో కింద ఇక్కడ నిదానంగా వెళ్ళాలి. చెప్పులు వదిలేసి వేస్తే మంచిది, అక్కడ వదిలేసేయండి, చెప్పులు ఎక్కడికి వెళ్ళవు. అండ్ అలాగే ఇక్కడ వాటర్ బాటిల్స్ మీతో ఖచ్చితంగా తెచ్చుకొని ఉంటాం. చూడండి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. మీరు ఎంత తొందరగా బయలుదేరితే అంత తొందరగా మీరు రిటర్న్ వచ్చేయచ్చు. సో గుర్తుపెట్టుకోండి. So less luggage more comfort అన్నట్టు లగేజ్ ఎంత తక్కువ తీసుకెళ్తే అంత మంచిది. అండ్ వాటర్ బాటిల్స్ కూడా క్యారీ చేయండి. అండ్ ఇక్కడ మనకి హెల్ప్ చేయడానికి పోలీసులు కూడా అడుగడుగునా ఉంటారు. సో మీరు దయచేసి చూసి వెళ్ళండి, ఎందుకంటే ఈ ఈ వాటర్లో పడితే మళ్ళీ కొంతమందికి కాళ్ళు చేతులు విరుగుతాయి అన్నమాట. దానివల్ల వాళ్ళు ఇట్లా రాడ్స్ పెట్టేసి తాడు కట్టేసి ఇది చేశారు. నిదానంగా చాలామంది పడ్డారు, నా ముందర చాలామంది కింద స్కిప్ అయిపడ్డారు అనమాట. సో మనం ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సో షార్ప్ రాళ్ళు చూడండి కింద షార్ప్గా ఉన్నాయి. సో ఇవన్నీ వాటర్ వాళ్ళు తాగడానికి యూజ్ చేస్తారు. సో దయచేసి ఎవరు దాన్ని పొల్యూట్ చేయదండి.
వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ.
చేరి యశోదకు శిశువితడు, ధారుని బ్రహ్మకు తండ్రియునితడు. చేరి యశోదకు శిశువితడు, ధారుని బ్రహ్మకు తండ్రియునితడు. చేరి యశోదకు శిశువితడు.
అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మీది రూపము. అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మీది రూపము. అణురేణు పరిపూర్ణమైన రూపము.
ఏమని పొగడుదుమే.
సో ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్ళాలి, లోపలికి లోయలో ఉంటుంది. సో జాగ్రత్తగా వెళ్ళాలి. మొబైల్స్ కానీ ఏమైనా కానీ అంటే మీరు మీరు క్యారీ చేయగలరంటేనే నమ్మకంటేనే క్యారీ చేయండి, లేకపోతే ప్యాకెట్లో పెట్టేసుకోండి. ఎందుకంటే కొంతమంది పైకి ఎక్కడానికి, కొంతమంది కింద దిగే ఉంటారు కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి, పక్కన చూసుకొని వెళ్ళాలి. లేకపోతే కొంచెం స్లిప్ అనుకుని కింద పడిపోతాం మనము. సో ఇక్కడ దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలన్నమాట. ఈ వీడియో మీకోసం చేయడానికి నేను చాలా కొంచెం మీకోసం వీడియో చేశాను, చాలా కష్టపడి. సో చూడండి, పోలీసులు కూడా అక్కడ ఉంటారు. సో వాళ్ళ హెల్ప్ తీసుకోండి, వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో జాగ్రత్తగా మనం ట్రెక్కింగ్ వచ్చి నాకు వచ్చని చేయకోకుండా జాగ్రత్తగా తాళ్ళు పట్టుకొని కిందికి నిదానంగా వెళ్ళండి. తొందర ఏమీ లేదు, స్లోగా వెళ్ళండి. సో మనం వెళ్ళే దారి అనమాట, కిందికి ఇంకా వెళ్ళాలి. సో చాలామంది తెల్లవారుజామున వెళ్ళి తీర్థాలు వస్తుంటారు కాబట్టి వాళ్ళు చూసుకోవాలి. చూడండి ఎంతమంది ఉన్నారు ఇంకా రావడానికి. సో ఇంకా కొంతమందిని స్టాప్ చేస్తారు, కొంతమందిని పంపిస్తారనమాట. సో కింద కింద మీరు దిగేటప్పుడు కింద చూసుకోండి. రాడ్స్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి, నేరుగా ఉన్నాయి. సో ప్రతి ఒక్క స్టెప్ చూసుకొని చూసుకొని మీరు దిగాలన్నమాట. సో ఇవన్నీ వాళ్ళు మన కోసమే మనం ఏర్పాటు చేస్తాము. సో ఎటువంటి వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి. సో ఇక్కడ స్వామివారినే కాకుండా లోపల ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, హిడెన్ ప్లేసెస్. లైక్ ఈ వాటర్ అయితే కొంచెం కంటామినేట్ అయినాయి, కొంచెం లోపల వాటర్ క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి. ఆ వాటర్ ఫాల్స్, ఆ చిన్న చిన్న పాండ్స్ ఎలా ఎక్కడ ఉన్నాయో కూడా మీకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తాయి. నాకున్న కొంతమంది ఫ్రెండ్స్ సహాయంతో నేను లోపలికి వెళ్ళి మీకోసం ఆ వీడియోస్ తీసుకొచ్చాను. సో ఇక్కడ వచ్చేసి కుమారస్వామి, ఇది కుమారధార తీర్థం అనమాట. కుమారస్వామి అంటే మీకు అన్ని తెలుసు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట. సో సుబ్రహ్మణ్య స్వామి తీర్థం. సో ఇలాంటి తీర్థాలు మన తిరుపతిలో చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. కానీ వీటి కొన్నింటికి మాత్రమే వీళ్ళు అలౌ చేస్తారనమాట. కొన్ని అంటే రెండు మూడు మూడు మాత్రమే సంవత్సరంలో. మిగతా చాలా తీర్థాలను ఎందుకు అలౌ చేయరంటే అక్కడ దారి ఎవరికి తెలియదు, ఒకవేళ తప్పిపోతే చాలా ఇబ్బంది అవుతుంది తీసుకురావడానికి. తర్వాత పులులు ఇలాంటి క్రూరమృగాలు తిరుగుతాయి కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకి కూడా. సో వాటర్ కంటిన్యూ మీకు కనెక్టివిటీ ఉండదు, నెట్వర్క్ ఉండదు, ఎటువంటి సహాయం ఉండదు కాబట్టి సో దయచేసి మీరు మీ ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు కానీ ఎవరికి వెళ్ళొద్దు, వాళ్ళతో మాత్రమే మీరు కలిసి వెళ్ళండి, పక్కకు వెళ్ళకండి. సో వాళ్ళతో కలిసి వెళ్ళండి. ఇక్కడ కూడా చిన్న ఈ వాటర్ మీద ఈ మొత్తం అంతా వాటర్ పడేసి స్లిప్పరీ స్లిప్పరీగా ఉంది. సో నిదానంగా చూసి వెళ్ళండి. చాలా మంది చాలా మంది జారి జారి పడ్డారు, నేను చూశాను. బట్ నేను తొందరలో మిస్ అయ్యాను, కొంచెం ఒక చిన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మిస్ అయ్యాను అనమాట.
ఇక్కడ కొండ కింద కుమారస్వామి విగ్రహం ఉంది. దానికి పూజలు చేసి అందరూ స్నానం చేసి పూజలు చేసి కింద కాస్త ముందుకు వెళ్తే ఆ విగ్రహం నుంచి రైట్ సైడ్కి వెళ్తే వాటర్ వస్తుంటాయి. కుమారధార తీర్థము వాటర్ ఫాల్స్ పడుతుంది చూడండి. అక్కడ అసలు ఎంత కూల్గా ఉంటుందంటే అసలు ఏసీ కూడా పనికిరాదు, ఎంత కూల్గా అలా ఉంటుందన్నమాట, ప్రశాంతంగా. సో మళ్ళీ మీరు నెక్స్ట్ ఇయర్ దర్శనం ఉంటారో వెళ్తారో లేదంటే ఇప్పుడే స్వామివారిని దర్శనం చేసుకోండి. సో ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క భక్తులకి, అంటే ముఖ్యంగా ఆడవారికి విన్నపం ఏంటంటే మీరు సాంప్రదాయ దుస్తులు వస్తేనే మంచిది అనమాట. సో ఎందుకంటే ఇక్కడ వాటర్ పడుతుంటాయి, చూడడానికి మీరు పగిలిపోతారు, చాలా బాగుండదు బాగుండదు చూడడానికి బాగుండదు. కాబట్టి మీరు సాంప్రదాయ దుస్తులు వస్తేనే చాలా మంచిది. మీరు వేరేలాగా తీసుకోకండి.
నేను ఆన్ చేసేసాను, పట్టుకోండి అంతే సార్.
సో ఇది క్యూ ఉంటుంది కాబట్టి మీరు ఇన్ని మీరు ఇంత దూరము ట్రావెల్ చేసి వచ్చిన తర్వాత ఈ వాటర్ కింద నిలబడితే మీకున్నటువంటి నొప్పులన్నీ వెళ్ళిపోతాయని అనేసి నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను. సో ఆ వాటర్ మన మీద పడగానే ఏదో ఒక పవర్ మనల్ని మనలో ఒక పవర్ వచ్చేసినట్టు అంత ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో అక్కడి నుంచి మనము ఎంతైతే కష్టపడి వచ్చామో ఆ కష్టం అంతా మర్చిపోతాం ఆ వాటర్లో ఒక్కసారి ఆ వాటర్ కింద వెళ్ళగానే అనమాట.
గలాట అయిందంతా పోయిందా? సమాధానం అంతే.
సో మీరు కూడా జీవితంలో ఒక్కసారైనా దీన్ని ఎక్స్పీరియన్స్ చేయండి.
వెరీ గుడ్.
ఖచ్చితంగా మీరు నేను చెప్పిన మాట కరెక్ట్ అంటారు.
ఇక్కడ ఏం తెలుసా సార్, వాళ్ళు చేస్తారు, జనాలు సర్లేదు, వాళ్ళు మాట్లాడి మన ప్రయోజనం లేదు అంతే.
ఎందుకంటే ఇప్పటి నుంచి చాలామంది వాటర్ వాళ్ళ ఇంటి కోసం తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఇది సంవత్సరం ఒకసారి మాత్రమే ఓపెన్ చేస్తారు.
ఇదే వచ్చే వాళ్ళకు సెన్స్ ఉండాలా,
సో కుమారధార తీర్థం, ఇలాంటి తీర్థాలు చాలా ఉన్నాయి మన తిరుపతి పైన కొండల్లో.
వాళ్ళకు సెన్స్ ఉండాలా, వీళ్ళకు సెన్స్ ఉండాలా, లేకపోతే అంతే.
రెండు సార్లు మూడు సార్లు వెళ్ళాను అన్నమాట. ఎన్నిసార్లు వెళ్ళినా అక్కడికి పోవాలని అనిపిస్తుంది, కానీ అసలు అక్కడి నుంచి రావాలని బుద్ధి కావట్లేదు. అలాగే అందుకని అలానే ప్రతిసారి రెండు మూడు సార్లు వెళ్ళాను నేను స్నానం చేయడానికి. సో అక్కడికి వెళ్తే అక్కడ వాటర్ కింద నిలబడితే ఏదో ఒక పవర్, ఏదో ఒక పవర్ శక్తి వచ్చినట్టుంది నాకు.
హరినామమే కడు ఆనందకరము, మరుగవో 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 మనసా హరినామమే కడు ఆనందకరము, మరుగవో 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 మనసా హరినామమే కడు ఆనందకరము. రంగా రంగా రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. వేదములును తింపగా వేడుకలు దైవారగా ఆదరించి దాసుల మోహన నారసింహుడు, మోహన నారసింహుడు, మోహన నారసింహుడు. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ, తెట్టెలాయ మహిమలి తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ, తెట్టెలాయ మహిమలి తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే.
పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్ర అదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే.
సో స్నానం చేసిన తర్వాత స్వామివారిని మరొకసారి దర్శించుకొని కన్నుల పండుగ చూసుకుని స్వామివారిని ఒకసారి సో ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ నా ఫ్రెండ్స్ కొంతమంది వచ్చారు. వాళ్ళతో నేను కొన్ని ప్లేసెస్ వెళ్ళబోతున్నాను. సో అక్కడ ఎవరిని ఎంట్రీ చేయరు. సో మనకు తెలిసిన వాళ్ళు మాత్రమే ఎంట్రీ చేస్తారంట. అక్కడ వచ్చేసి వాటర్ ఎలా ఉంటాయంటే క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి వాటర్ చూసారు. సో అక్కడ నేను ఈ వాటర్ చూసాను, అక్కడ చాలా లోతుగా ఉందన్నమాట.
ఈత వస్తుంది కదా, దూకే ఈత వస్తుంది,
నేను కొంచెము భయపడ్డాను ఏమవుతుందని చెప్పేసి, కానీ దిగిన తర్వాత మళ్ళీ చాలా లోపలికి లోపలగా ఉంది, చాలా పెద్ద ఏదో ఒక పెద్ద బావిలా ఉన్నట్టు కనపడింది నాకు.
ఆ దూకే ఆడే కరెక్ట్గా దూకే.
సో ఏదైతే అవుతుందని చెప్పేసి నేను జంప్ చేసేసాను. బట్ వాటర్ చూసారా అసలు ఎంత చిల్ అంటే చిల్, మన ఫ్రిడ్జ్ వాటర్ కంటే చిల్ ఉన్నాయి, చాలా కూల్గా ఉన్నాయి, చాలా స్వీట్గా అంటే క్రిస్టల్ క్లియర్గా కింద ఏమేమి ఉందో క్లియర్గా కనబడుతుంది. సో నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను అనమాట మా ఫ్రెండ్స్తో.
ఆహా ఆడొద్దు, అటొద్దు, అటు మర్చేసాలి.
సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, ఇలాంటి చిన్న చిన్న పాండ్స్, చిన్న చిన్న ఇది గుంటలు అనేటివి.
ఏడు అడుగు పెట్టే.
చూడండి వాటర్ చూడండి ఎంత క్లియర్ ఉన్నాయి. సో ఇది మా ఫ్రెండ్స్ చూడండి, చిన్న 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 రాళ్ళు కూడా కనబడుతున్నాయి. సో ఈ వాటర్ చాలా క్రిస్టల్ క్లియర్ ఉంది. సో మేము చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. మా ఫ్రెండ్స్ నాకు హెల్ప్ చేశారు ఇది చూసుకోవడానికి, వీడియో తీయడానికి. సో మీలో ఎవరైనా కూడా ఇలాంటి ట్రెక్కింగ్ చేయాలనుకుంటే సో మన ఏటీపీ ట్రెక్కింగ్ ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో అవ్వండి. సో ఇలాంటి అప్డేట్స్ నేను ఇస్తుంటాను. సో నెక్స్ట్ మంత్ కూడా ఇలాంటి ట్రెక్కింగ్ ఉంది, అది కూడా మన తిరుపతిలోనే. సో అది తుంబుర తీర్థము, అది చాలా బాగుంటుంది. టూ డేస్ అది సూపర్గా ఉంటుంది. నైట్ డేస్ నైట్ స్టే కూడా చేయొచ్చు. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ స్టే టూ డేస్ ఉంటుంది. సో మీరు వచ్చేవాళ్ళు మీకు డేట్స్, టైమింగ్ ఎలా వెళ్ళాలని చెప్పేసి మీకు క్లియర్గా నేను డిస్క్రిప్షన్ ఇస్తాను. సో మీరు వెళ్ళాలనుకుంటే నన్ను కాన్ నన్ను కనెక్ట్ అవ్వండి. సో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ.